ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జై యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ సంజయ్ రెడ్డి వ్యాఖ్యలు. జర్నలిస్టులు అంటే పొద్దు పొద్దున్నే లేచి తన కుటుంబాన్ని విడిచి పెన్ను, పేపరు, ఫోను, మైకు చేతపట్టుకుని ఊరు వాడ ఆప గోపాలం తిరుగుతూ సమాజంలో జరిగే అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, రాజకీయాలు, విద్య, ఉపాధి ఇలా ఒకటేంటి మన చుట్టూ జరిగే వివిధ రకాల అన్యాయ, అక్రమ, విద్రోహ శక్తులను ఎదిరిస్తూ మంచిని అభినందిస్తూ ఎండనక వాననక సమాచారాన్ని సేకరించి దానిని వార్తల రూపంలో మలిచి నిమిషాల వ్యవధిలో ప్రజలకు కళ్లకు కట్టినట్టుగా కనపరచటం ఒకే ఒక్క జర్నలిస్టులకు మాత్రమే సాధ్యమవుతుంది. అదేవిధంగా ఆదివారం సాయంత్రం విశాఖపట్నంలో జై యూనియన్ జర్నలిస్ట్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం జై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ సంజీవరెడ్డి మాట్లాడుతూ ఈ జర్నలిస్టు వృత్తి అనేది నిత్యము కత్తి మీద సాములాంటిదని, ఈ వృత్తి మీద మమకారంతో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ముందుకు సాగుతుంటారన్నారు. కూటమి ప్రభుత్వ ఏర్పాటులో ఈ యూట్యూబ్ జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలక పాత్ర అయిందని తెలియజేశారు. అదేవిధంగా ప్రజాగళంలో విద్యాశాఖ మంత్రి ఇచ్చిన హామీల అమలుకు కృషి చేయాలని తెలియజేస్తూ ఇటీవల మంత్రి నారా లోకేష్ కు Journalist Association of YouTube Union వినతి పత్రం అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ ఆధ్వర్యంలో వివిధ రకాల యూట్యూబ్ జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలండి. నా పేరు సంజయ్ రెడ్డి. Journalist association of YouTubers, యూట్యూబర్లో ఎవరైతే న్యూస్ ఛానల్ రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న యూనియన్. మా యూనియన్ తరపున రాష్ట్రంలో ఉన్న ప్రతి యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకుడి తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు మా సోషల్ మీడియా జర్నలిస్టులు అనేవి ముఖ్యమైన నాంది అనేది పలకడం జరిగింది. అది స్వయాన గౌరవ ప్రధానమంత్రి గారే ఒప్పుకున్నారు. సోషల్ మీడియా ప్రభావం అనేది కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి ఎక్కువగా ముందంజ వేసింది అని అన్నారు. దానిలో భాగంగా ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి పట్టణంలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో ఉన్న రాజకీయ నాయకులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి తెలుసు ఒక ప్రాంతంలో ఎంతమంది యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులు ఉన్నారు, వారి ద్వారా ఎటువంటి వార్తలు అనేవి నిరంతరం ప్రపంచానికి తెలియజేయడం జరుగుతుంది, వాళ్ళు ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య ఏ విధంగా వారధిగా ఉన్నారు అనేది ప్రతి క్షణం ప్రజలు, ప్రభుత్వము, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ చూస్తూనే ఉన్నారు. అటువంటి మా జర్నలిస్టులపై ఏదో ఒక వెలితి, ఒక చిన్న చూపు అనేది స్పష్టంగా కనబడుతుంది. అయితే మేము ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఒకటే వేడుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరము కలిసి ఈ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, నేను అందరి తరపున ప్రభుత్వానికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడి జర్నలిస్టులను, యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు గుర్తించి ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరూ అర్హులే, చిన్న పత్రిక, పెద్ద పత్రిక, మధ్య పత్రిక అని కాదు, శాటిలైట్ అని కాదు, సోషల్ మీడియా జర్నలిస్టులని కాదు, అందరూ ఒకటే. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న, నిరంతరం వార్తా సేకరణ చేస్తూ అప్రమత్తం చేస్తున్న వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరూ జర్నలిస్టే. ఎవరికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, అందరికీ ఒకే రకమైన ఫలాలు అందాలి అన్న సదుద్దేశంతో మహారాష్ట్ర ప్రభుత్వం అనేది అక్కడ ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులకు ఒక కొత్త జీవోని విడుదల చేసి వాళ్ళకు అక్రిడేషన్లని కానీ, లేదా బస్ పాసుల్లో రాయితీలని కానీ, లేదా మెడికల్ అలవెన్సెస్ కానీ, అలానే ఇండ్ల స్థలాలు, ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానిని ఆధారంగా చేసుకొని ఆ జీవోని ఇక్కడ మన కూటమి ప్రభుత్వం కూడా విడుదల చేయాలని, మమ్మల్ని ఆదుకోవాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం. ఇది స్వయాన ప్రజాగళంలో గౌరవ మంత్రి నారా లోకేష్ గారు ప్రజాగళంలో పాదయాత్రలోనే యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులకు కూడా ఇస్తాము అని ఆ మీడియా తరపున చెప్పడం జరిగింది.
జరిగేటువంటి ప్రతి విషయం క్షణాల్లో ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్న దాంట్లో ముందడుగు ఉన్నటువంటిది సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో శరవేగంగా దూసుకుపోతున్నటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు చేస్తున్న కృషి అంతా అంతా కాదు. ఈ శ్రమను గుర్తించినటువంటి ఈ మధ్య కాలంలోనే మహారాష్ట్ర ప్రభుత్వం శాటిలైట్ పత్రిక న్యూస్ ఛానల్ జర్నలిస్టులు అనేది ఏ విధంగా అయితే గుర్తించిందో, అదేవిధంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను కూడా గుర్తించి అనేక ప్రభుత్వ పథకాలను వర్తింపచేసే విధంగా జీవో ప్రకటించి అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యన తెలంగాణ ప్రభుత్వం కూడా, గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు కూడా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను గుర్తిస్తున్నట్టుగా వారికి కూడా ఈ మధ్యకాలంలో మరింత జీవో ప్రకటించేందుకు సన్నద్ధమవుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మా యూట్యూబ్ జర్నలిస్టులందరూ చాలా కృషి చేయడం జరిగింది. అదే విషయాన్ని గౌరవ లోకేష్ గారు కూడా ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులను కూడా గుర్తించి ప్రభుత్వ పథకాలను అందించే విధంగా సవినయంగా మా యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టుల అసోసియేషన్ తరపున కోరుతున్నాం.
నా పేరు అరుణ్ అండి. నేను జై యూనియన్లో ప్రెసిడెంట్గా అక్కడ వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మన యూట్యూబ్ తరపున ఉన్న వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్ విషయమై, నెక్స్ట్ మన ఇళ్ల స్థలాల విషయమై, ఇప్పుడు ఎలాగైతే మన శాటిలైట్ ఛానల్ వాళ్ళకి ఎలాగైతే, శాటిలైట్ ఛానల్ వాళ్ళకి, పేపర్ వాళ్ళకి ఎలాగైతే వర్తిస్తున్నాయో మనకు కూడా అలా వర్తించాలనే దాని మీద మేము ఇక్కడ ఒక ఉద్యమం నిర్వహించామండి. ఇప్పుడు దాని విషయంలో ఇప్పుడు తెలంగాణలో ఎలాగైతే వాళ్ళ యూట్యూబర్స్ అందరికీ కూడా ఎటువంటి ప్రతి కార్యక్రమంలోని ఆ ఇళ్ల స్థలాల విషయమై, అక్రిడేషన్ విషయమై, తర్వాత హాస్పిటల్ విషయంలోని, తర్వాత ఇన్సూరెన్స్ విషయంలో ఎలాగైతే ఇది కల్పించారో, మన విశాఖ జిల్లాలో ఉన్న 68 యూట్యూబర్స్ తాలూకు వాళ్ళందరికీ కూడా ఇదే వర్తించేటట్టుగా చేస్తారని, చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మన.